Welcome to Errachandanam farm lands. Sir, మీరు చూస్తూనే ఉన్నారు కదా, మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల వినుకొండలోని ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ వెంచర్లో ఉన్నాము. ఇక్కడ మనకి చాలా తక్కువ ధరలోనే, కంపేరింగ్ టు అదర్ కంపెనీస్తో పోల్చుకున్నట్లయితే అతి తక్కువ ధరలోనే గజం కేవలం 661 రూపాయి మాత్రమే. అనగా మనం ఈరోజు కిలో మటన్ కొనాలంటేనే 1100 రూపాయలు ఉంది. కానీ దానికంటే తక్కువ ధరకే ఒక గజం కేవలం మరొకసారి 661 రూపాయి. ఈ రోజుల్లో మనం పట్టణాల్లో చూసినట్లయితే ధర ఎట్లా ఉందండి? గజాల్లో మనం కొనలేని పరిస్థితిలో ఉన్నాం. ఒక సెంటు కొనాలంటే మినిమం 20 లక్షల నుంచి కోటి రూపాయలు ఉన్నటువంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఉదాహరణ గుంటూరు, విజయవాడ, వైజాగ్, హైదరాబాద్ ఇటువంటి ప్రాంతాల్లో మనం కొనాలన్నా కానీ కొనలేం. ఎందుకంటే అక్కడ ఆ ప్రాంతంలో మనం ఒక సెంటు, కేవలం ఒక్క సెంటు కొనాలంటే కష్టమైపోతుంది. అటువంటిది ఇక్కడ మనం 25 సెంట్లు ఇస్తున్నారు. 25 సెంట్ల ధర కేవలం ఈ యొక్క అక్టోబర్ 31వ తారీఖు వరకు 8 లక్షల రూపాయలు మాత్రమే. అలాగే నవంబర్ 1 నుంచి 8,50,000 కాబోతుంది. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అదనంగా ఉంటుంది. స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నటువంటి సంస్థ అండి. మీరు ఈ రోజు రిజిస్ట్రేషన్ అంటే ఈ రోజు కంపెనీ మీతో సిద్ధంగా ఉంటుంది. ఎందుకు అనగా కంపెనీ పేరు మీద నుంచే మీ యొక్క కస్టమర్కి రిజిస్ట్రేషన్ చేస్తున్నటువంటి ఏకైక సంస్థ. కాబట్టి ఈ అక్టోబర్ 31 లోపు ఎవరైతే బుకింగ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే 20 సెంట్ల భూమి కేవలం 8 లక్షలకి అందుబాటులో వస్తుంది. ఇక్కడ మీ యొక్క ప్లాట్ బుకింగ్ మినిమం 25 సెంట్లకు వచ్చి 25,000 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది కంపెనీ వారు. అదే మనకు 1 ఎకరా కావాలంటే 1 లక్ష రూపాయలు బుకింగ్ అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. వారికి మాత్రమే ఈ యొక్క 8 లక్షల రూపాయల యొక్క ధరలో ఇక్కడ ప్లాట్లు అనేవి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ధరల యొక్క వ్యత్యాసాన్ని గమనించి అడ్వాన్స్ అయ్యి ఈరోజే మీకోసం ఒక ప్లాట్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.